నమస్తే and welcome to Hit T V. ఈ మధ్య కాలంలో మూఢనమ్మకాలు ఎక్కువైపోయాయి అనడంలో ఏమాత్రం ఆశ్చర్యం లేదు. చేతబడులు, బ్లాక్ మ్యాజిక్ ఉన్నాయంటూ బలంగా నమ్ముతున్నారు. శాస్త్ర సాంకేతికంగా ముందుకు దూసుకు వెళుతుంటే మానవుడు వెనక్కి నడుస్తున్నాడు అన్న సందేహం కలుగుతుంది. తమపై బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నారని, క్షుద్ర పూజలు చేస్తున్నారంటూ వాపోతున్నారు కొందరు. వీటిని బలంగా నమ్ముతున్నారు కూడా. విద్యావంతులు సైతం ఇటువంటి ఆరోపణలు చేస్తూ ఉండడం గమనార్హం. ఇక తాజాగా ఓ వ్యాపారవేత్త కూతురు ఇదే ఆరోపణలతో పోలీసులను ఆశ్రయించింది. ఆస్తి విషయంలో తమ కుటుంబంపై చేతబడి చేస్తున్నారని ఫిర్యాదులో పేర్కొంది. ఇంతకు ఆమె ఎవరు? ప్రముఖ వ్యాపారవేత్త డాక్టర్ విజయ సంకేశ్వర్ కూతురు దీపా సిద్నాల్. కర్ణాటకలోని పేరు మోసిన బిజినెస్ మ్యాన్లలో ఒకరు Vijay Sankeshwar, V R L group of institutions chairman. ఆయన రెండో కూతురే ఈ దీప. ఆమెకు విజయకాంత్ డైరీ మిల్క్ వ్యవస్థాపకుడు శివకాంత సిద్నాల్తో వివాహమైంది. వీరికి ఓ కుమారుడు, కుమార్తె. అయితే ఇటీవల ఆమె భర్త చనిపోయాడు. అనారోగ్య సమస్యలతో ఈ ఏడాది ఏప్రిల్లో మరణించాడు. అయితే ఆస్తి కోసం చేతబడి చేస్తున్నారంటూ పోలీసులను ఆశ్రయించింది ఆయన భార్య దీప. విజయకాంత డైరీ మిల్క్ ఆస్తి కోసం ఈ చర్యకు పాల్పడ్డారని పేర్కొంది. విజయ సంకేశ్వర్ శివకాంత సిద్నా భాగస్వామ్యంతో విజయకాంత మిల్క్ డైరీని ప్రారంభించారు. ఈ డైరీ ప్రారంభమయ్యాక కర్ణాటకలో విప్లవాత్మక మార్పులు చోటు చేసుకున్నాయి. అతడి మరణం తర్వాత కంపెనీ బాధ్యతలను చేపడుతుంది సిద్నాల్ కుటుంబం. అయితే తన భర్త ఆస్తి కోసం క్షుద్ర పూజలు చేయిస్తున్నారంటూ ఆరోపించింది. తన భర్త శివకాంత సమాధి దగ్గర చేతబడి చేశారని ఆరోపిస్తూ పోలీసుల వద్ద వెళ్ళింది. ఇక ఎఫ్ఐఆర్ లో శివకాంత సోదరుడు శశికాంత్ సిద్నాల్, భార్య వాణి సిద్నాల్, అతని కుమారుడు దిగ్విజయ సిద్నాల్ పై బ్లాక్ మ్యాజిక్ ఆరోపణలు చేసింది. ఇక బెల్గాంలోని క్యాంప్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. I P C one eight six zero section one twenty B, five nought six, three nought seven, black magic act two thousand seven కింద ఫిర్యాదు చేశారు. రెండు వేల రెండులో శివకాంత సిద్నాల్తో దీపాకు వివాహం జరిగింది. రెండు వేల ఆరులో విజయకాంత డైరీని స్థాపించి పాల ఉత్పత్తిని చేస్తున్నారు. ఇక్కడ ఈ సంస్థకు పెద్ద పేరు ఉంది. ఇప్పుడే ఈ ఫ్యాక్టరీని హస్తగతం చేసుకునేందుకు తమ బంధువులు ప్రయత్నిస్తున్నారని, క్షుద్ర పూజలు చేస్తున్నారని పేర్కొంటూ దీపా పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేసింది. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.